Kadapa జిల్లా పెండ్లిమర్రిలో జరిగిన చిన్న సుబ్బారాయుడు హత్య కమలాపురం ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి అండదండలతో జరిగిందని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ఓబులేసు ఆరోపించారు.
కడప నగరంలోని వైఎస్ఆర్ ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ చిన్న సుబ్బారాయుడు పొలంను ఆక్రమించుకుంటున్నారని ఎన్నోసార్లు రెవెన్యూ పోలీసు యంత్రాంగానికి ఫిర్యాదు చేసినా పట్టించుకోకపోవడం దారుణమన్నారు. వెంటనే జిల్లా ఎస్పీ జోక్యం చేసుకుని హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించి స్థానిక పోలీసులు పైన చర్యలు తీసుకోవాలన్నారు. రెవెన్యూ పోలీసు అధికారులకు అండగా నిలిచి సామాన్య ప్రజానికం యొక్క ప్రాణాలు తీయటం అత్యంత కిరాతకమైనది. దీనిని భారత కమ్యూనిస్టు పార్టీ పూర్తిగా ఖండిస్తుందన్నారు.
రకమైనటువంటి రాక్షస కృత్యము అది ఎమ్మెల్యే అండతో జరిగినటువంటి హత్య. కమలాపురం నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో కడపలో కాపురం ఉంటున్నటువంటి రవీంద్రనాథ్, జగన్మోహన్ రెడ్డి మేనమామ, ముఖ్యమంత్రి మేనమామ ఎమ్మెల్యే, ఆయన అనుచరులు, ఆయన ప్రోద్బలముతో జరిగినటువంటి హత్య. ఎందుకు ఆయన ప్రోద్బలముతో జరిగింది అంటున్నానంటే, ఈ ఘటనలో నిన్న ఆ గ్రామానికి పోయినప్పుడు ఆ చిన్న సుబ్బరాయుడు, ఆ కుటుంబీకులు వాళ్ళంతా చెప్పిన దాన్ని బట్టి, ఆ ఊర్లో ఉన్నటువంటి మొత్తం ప్రజానీకం అంతా చెప్పేదాన్ని బట్టి, ఇందులో పోలీసుల పాత్ర, ఎస్ఐ, అలాగే ఎంఆర్ఓ పాత్ర పూర్తిగా ఉంది. వాళ్ళకి తెలిసే ఇది జరిగింది, ఇది జరుగుతుంది, మా పొలాన్ని ఆక్రమిస్తున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అని ఒకటికి పదిసార్లు వాళ్ళు అన్ని దొంతర్లలో అన్ని చోట్ల సంప్రదించి భంగపడినా కూడా అటు పోలీస్ అధికారులు కానీ, ఇటు రెవెన్యూ అధికారులు కానీ, జిల్లా ఎస్పీ కానీ, జిల్లా కలెక్టర్ కానీ స్పందించని పరిస్థితుల్లో ఇక మాకు అడ్డు లేదు అనేటువంటి ఒక అహంకారంతో విర్రవీగుతున్నటువంటి వ్యక్తులు గతం నుంచి ఆ కుటుంబం పైన కక్ష పెంచుకొని వారికి ఉన్నటువంటి సొంత పొలాన్ని లాక్కోవాలని చూసేటువంటి దుండగులు ఈ హత్యాకాండకు పూనుకున్నారు. ఇంతకు ముందే రెండు వేల పంతొమ్మిదిలో చిన్న సుబ్బరాయుడు యొక్క చిన్న కొడుకును గౌతమ్ అనేటువంటి అబ్బాయిని కూడా
గౌతమ్ ట్రాక్టర్.
ట్రాక్టర్తో తొక్కిచ్చి చంపినటువంటి ఘటన ఉంది. మరి ఇప్పుడు పెద్ద అబ్బాయి, అతను కూడా కొంత అనారోగ్యంతో ఉన్నాడు. పొలంలో మడవ వేసుకుంటూ ఉంటే అక్కడికి పోయి ఆ పారలతో రాళ్లతో కొట్టి కిరాతకంగా చంపినటువంటి సంఘటన. ఇది సభ్య సమాజం తలదించుకునేటువంటి వ్యవహారం. ఎందుకంటే ఆ గ్రామంలో ఇప్పుడు ఎవరైతే హత్య చేశారో వాళ్లకు వాళ్ళు పుట్టక ముందు నుంచి ఆ గ్రామంలో సంసారం ఉన్నటువంటి, స్థిరాస్తి కలిగినటువంటి, కొద్దో గొప్ప ఆర్థికంగా కూడా వెసులుబాటు కలిగినటువంటి, ఒకరిని యాచించకుండా బ్రతకగలిగినటువంటి, సొంతంగా బ్రతకగలిగినటువంటి స్తోమత కలిగినటువంటి కుటుంబం. ఆ కుటుంబం పైన దాడి చేసి విచక్షణారహితంగా వాళ్ళను చంపడం అనేటువంటిది చాలా అన్యాయము. ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యే రవీంద్రనాథ్, మళ్ళీ ఎమ్మెల్యేగా నిలబడాలనుకుంటున్నావు, నిలబడుతున్నావు, ఏ ముఖం పెట్టుకొని పోతావు? ఇప్పటికీ అక్కడ ఎవరెవరు దాంట్లో బాధ్యులు అని చెప్పేసి బాధితులుగా ఉన్నటువంటి వాళ్ళు కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కూడా పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా, అసలు అసలు దోషులను పట్టుకోకుండా వాళ్ళని తప్పించి వేరే వాళ్ళని పట్టుకునే దానివల్ల ఉపయోగం ఏముంది? అందులో ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే జిల్లా ఎస్పీ గారు స్పందించాలి, కదలాలి, అక్కడ ఉన్నటువంటి స్థానిక పోలీసులపైన చర్య తీసుకోవాలి, అసలు దోషులను వెంటనే పట్టుకొని శిక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం. సంబంధించినటువంటి తగాదాతో ఉత్పన్నమైనటువంటి సమస్య కాబట్టి రెవెన్యూ అధికారిగా, జిల్లా ఫస్ట్ క్లాస్ మెజిస్ట్రేట్గా కలెక్టర్ కూడా జోక్యం చేసుకోవాలి. ఇది ఎమ్మెల్యే ఉన్నారు, ఎమ్మెల్యే ముఖ్యమంత్రి మేనమామ అని చెప్పేసి మీనమేషాలు లెక్క వేస్తే ఇది ప్రజల ప్రాణాలు. అందులో ఎమ్మెల్యే ఇప్పుడు ఉంటాడు, రేపు దిగిపోతాడు, రేపు అనివార్యంగా దిగిపోతూ ఉన్నాడు, మళ్ళీ గెలిచే పరిస్థితి లేదు. ముఖ్యమంత్రి గారు కూడా మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారనేటువంటి అవకాశమే లేదు రాష్ట్రంలో. మరి ఇటువంటి పరిస్థితుల్లో పోయి పోలీస్ అధికారులు, రెవెన్యూ అధికారులు అధికార పార్టీ నాయకులకు అండగా నిలిచి సామాన్య ప్రజానీకం యొక్క ప్రాణాలు తీయడం అనేటువంటిది అత్యంత కిరాతకమైంది.